నాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాశనమైనటువంటి ఇరవై రెండు వేల మిలియన్ యూనిట్ల రోజు నుంచి గాడిలో పెట్టి ఆ ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా పెంచకుండా విద్యుత్ ఛార్జీలను పెంచకుండా రాష్ట్ర ప్రజల మీద భారం పడకుండా పాలన చేస్తే గౌరవ సభ్యులు పెద్దలు కళా వెంకట్రావు గారు శాసనసభ్యులు ప్రతిపాటి పుల్లారావు గారు చెప్పిన విధంగా గత ప్రభుత్వంలో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి కరెంటు వైరు పట్టుకుంటే కాదు కరెంటు బిల్లు పట్టుకుంటే షాక్ కొట్టుందనే విధంగా రాష్ట్ర ప్రజలకు శాపంగా మార్చిన విధానం అధ్యక్ష అధ్యక్ష నేను వారు చెప్పిన వివరాల్లో పోకుండా ఈరోజు మీరు చూస్తే ఏదైతే కేంద్ర విద్యుత్ నియంత్రణ మండలి కొనుగోలు చార్జీల భారం పడకూడదని ప్రజల మీద ఉండేటువంటి దాని కోసం పెట్టినటువంటి మండల అధ్యక్ష ట్రూఅప్ ఛార్జెస్ ట్రూ డౌన్ చార్జెస్ ని మేనేజ్ చేసేటువంటి మండల అధ్యక్ష అటువంటి దాన్ని ఈ రోజు రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలిని ఇంధన సర్దుబాటు భారం పేరు మీద దాదాపు ఎనిమిది వేల నూట పద్నాలుగు కోట్లకు గానీ ఆమోదించి పదహైదు వేల కోట్లు భారం ప్రజల మీద వేసి సర్వనాశనం చేసి ఈ రోజు కరెంటు వైర్ను పట్టుకుంటే కాదు కరెంటు బిల్లును పట్టుకుంటే షాక్ కొట్టే విధంగా గత ప్రభుత్వం చేయడం జరిగింది అధ్యక్ష ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు అధ్యక్ష దాదాపు చూస్తే మీరు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారు కానీ ముఖ్యమంత్రి వర్లు నారా చంద్రబాబు నాయుడు గారి దార్శనికత మళ్ళీ అనేక కష్టాలు వారసత్వంగా ఇచ్చినటువంటి సమస్యలు సందర్భంలో కూడా ఈరోజు ఒక్క రూపాయి కూడా ఛార్జీలు పెంచకుండా బడ్జెట్ని ప్రవేశపెట్టడం అదేవిధంగా దాదాపుగా మీరు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది వేల రెండు వందల ఏడు కోట్లు పదమూడు వేల ఆరు వందల కోట్లు సంవత్సరానికి కేటాయించి ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచేది లేదంటూ గర్వంగా ప్రకటన చేసినటువంటి ప్రభుత్వం మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష అదేవిధంగా ఈరోజు చూస్తే అధ్యక్ష ఈరోజు జీడిపిలో విద్యుత్ రంగంలో అత్యంత కీలకమైనటువంటి సెక్టరల్ డెవలప్మెంట్లో కూడా ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఆ రోజు ఆడినటువంటి గత ప్రభుత్వం అయితే ఈరోజు ప్రాంతాల వారీగా ఈరోజు విద్యుత్ రంగాన్ని కూడా చూస్తే మా కర్నూలు పార్లమెంటు రాయలసీమలో నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ ఏదైతే ఉందో సోలార్ కానీ విండ్ కానీ వీటన్నిటికి కూడా ఒక కేంద్ర బిందువుగా చేస్తూ బ్రహ్మాండంగా ముందుకు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష